కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు ఎన్ఎస్ఆర్ డెవలపర్స్ వారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు ఓపెన్ ప్లాట్, విల్లా ఏదైనా సరే అమ్మాలన్నా, కొనాలన్నా సంప్రదించండి ఎన్ఎస్ఆర్ డెవలపర్స్.
కనీసం 400 నుంచి 500 సంవత్సరాల క్రితం నిర్మించుకున్న రామ మందిరం మరి ఇంట్లో ఈరోజు వేల భక్తులు మరి చుట్టు ప్రాంతాల నుంచి వచ్చి ఈరోజు మన శ్రీరాముని జన్మదిన సందర్భంగా మరి పెద్ద ఎత్తున పాల్గొనడం వారికి అందరికీ అభినందిస్తూ, మరి ఈ శ్రీరాముని మందిర పునర్నిర్మాణం భాగంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి వచ్చే సంవత్సరంకైనా మరి ఈ శ్రీరామ మందిరం అతి సుందరంగా అన్ని వైభవాలతోని మరి మనందరి సహకారంతో మరి మందిరాన్ని మంచి పునర్నిర్మాణం చేసుకుందాం. తప్పకుండా మరి మా ప్రభుత్వం తరఫున రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సహకారంతో, మా ప్రజల సహకారము, మా కమిటీ సభ్యుల సహకారము, ప్రత్యేకంగా చైర్మన్ మా హనుమాండు గారు, మరి కౌన్సిలర్ వివేక్ గారు, పాండు గారు, మరి యావత్ సమయం వాళ్ళు మొత్తం దీనికి వెచ్చించి మరి వారు పనిచేస్తున్నందుకు ప్రత్యేకంగా మా హైటెక్ మహారాజ్ గారికి, మా పూజారులు అందరికీ, మా పుర ప్రముఖులకు, మరి మా మిత్రులకు, సోదరి సోదరుమణులకు, మీకు అందరికీ మరి సహకరించిన మిత్ర వృద్ధానికి మరి శ్రీరామ నవమి శుభాకాంక్షలు. 51 లక్ష రూపాయలు
CGF funds, CGF fund.
CGF fund మనకు మంజూరు కావడం జరిగింది. కానీ నేను గౌరవ ముఖ్యమంత్రి గారి 50 లక్షలతో పాటు ఇంకా 5 కోట్ల రూపాయలు, ఎందుకంటే ముఖ్యమంత్రి ద్వారా ప్రత్యేక నిధులు తీసుకొని 50 లక్షలు అయితే వేరే, మళ్ళీ 5 కోట్లు మళ్ళీ వేరే మంజూరు చేయించుకొని ఇప్పుడు 50 లక్షలు వచ్చినాయి.
5 కోట్లు.
ఇంకా 5 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. మొత్తం దానికోసం మొత్తం ప్లాన్ తోని ప్రతిపాదన ఇవ్వడం జరిగింది.
ప్రతిపాదన చేశారు.
తప్పకుండా అతి త్వరలో ఆ 5 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఒక మంచి మరి పునర్వైభవాన్ని వచ్చే సంవత్సరానికి జరుపుకునేటట్టు ఆ దేవుడి శ్రీరామ కృప మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
వచ్చే సంవత్సరం అందరూ జరుపుకుందాం. కృప.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.